Movie was really super. ఎందుకంటే కరెంట్ హనుమాన్ అయోధ్యది రన్ అవుతుంది కాబట్టి కరెక్ట్ యాప్ట్ అయ్యి ఇప్పుడు ప్రాపర్ అదే టైంలో రిలీజ్ చేయడం it was good. And specially మనకి నాలెడ్జ్ కూడా కొంచెం తెలియడం రాముడి గురించి, హనుమాన్ గురించి, స్పెషల్లీ పిల్లలకి ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. లైక్ ఫ్లయింగ్ హనుమాన్ చూడడం, హీరో కూడా అలాంటి ప్రాసెస్లో వెళ్ళడం, it was really good. Thank you.
మీరు కూడా చూడండి.
Wonderful.
శ్రీరాములు ఆంజనేయ స్వామిది బాగుంటుంది ఈ పిక్చర్ అని వచ్చాము.
అవునవును. ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది. మరి.
చూసేసి రావడం జరిగింది. ఓవరాల్గా నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పాలంటే, నేను ఒక ట్రైలర్ టీజర్ చూసిన తర్వాత ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నానో హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎక్స్పెక్టేషన్స్కి మ్యాచ్ అయింది అనమాట. ఎలాంటి బజ్ అయితే క్రియేట్ అయిందో ఆ బజ్కి మ్యాచ్ అయింది. ఓకే, అక్కడక్కడ కొంచెం స్లో పేస్ నరేషన్ ఫస్ట్ హాఫ్లో ఉండొచ్చు కానీ బట్ ఓవరాల్గా మనకు చూసిన తర్వాత వచ్చే సాటిస్ఫాక్షన్ వేరు. మూవీలో నాకు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వచ్చేసి నాకు సూపర్ హై వచ్చింది. నాకు వచ్చేసి లైక్ మనకు వచ్చేసి ఆ క్లైమాక్స్ సీన్ కావచ్చు, క్లైమాక్స్ సీన్ వచ్చేసి హనుమంతునే చూపించినారనమాట. ఆ క్లైమాక్స్ సీన్ కావచ్చు, లేకపోతే క్లైమాక్స్కు ముందు వచ్చేసి ఇప్పుడు మనకు కార్తికేయ టూ మూవీలో అనుపమ్ ఖేర్ గారు ఎలా కృష్ణుడి గురించి ఎలివేషన్ ఇస్తారు కదా, ఈ మూవీలో మనకు samudrakani గారు వచ్చేసి ఇంకా హనుమంతుడి గురించి ఎలివేషన్ ఇస్తారనమాట. ఆ సీన్ అయితే నిజంగా గూస్ బంప్స్. అండ్ అదేవిధంగా ఇంటర్వెల్ బ్యాక్ సీన్ కావచ్చు, అండ్ అండర్ వాటర్ సీక్వెన్స్ కావచ్చు, అండ్ మన హీరో వచ్చేసి పవన్ కళ్యాణ్ కానీ, మహేష్ బాబు గారిని, అల్లు అర్జున్ గారిని, మనకి ఇంకా ప్రభాస్ గారిని, వాళ్ళ ల్యాండ్ మార్క్ సీన్స్ కొన్ని ఉంటాయి కదా, ఆ సీన్స్ అయితే ఇమిటేట్ చేసే విధానం బాగుంది. సో ఓవరాల్గా చెప్తాను, నేనైతే ఏం ఎక్స్పెక్టేషన్స్ అయితే నేను పెట్టుకొని వచ్చినానో నా ఎక్స్పెక్టేషన్స్ అయితే మ్యాచ్ అయింది. అండ్ ఇది ఒక దేవుడి స్టోరీ కాదు అని వాళ్ళు చెప్తున్నారు అనమాట. బట్ స్టిల్ మనకు వచ్చేసి మన ఇతిహాసాల్ని చూపించినారనమాట అక్కడక్కడ వచ్చేసి. But still it's very good super hero movie అంటే బెటర్గా ఉందని నేను చెప్తాను. జాంబీ రెడ్డి అదొక జోనర్ కావచ్చు కానీ బట్ ఈ మూవీ ఒక సూపర్ హీరో జోనర్. సో రెండిట్లో రెండు న్యాయం చేస్తాను. tejasajja యాక్టింగ్ బాగుంది. tejasajja యాక్టింగ్ ఇంప్రూవ్మెంట్ కావచ్చు మనకు వచ్చేసి, అంటే సూపర్ హీరో ఏంట్రా నేను కూడా అనుకున్నాను కానీ బట్ ఆ మూవీలో తన ఎక్స్పెక్టేషన్స్ వచ్చిన తర్వాత బాగానే వర్కౌట్ అయింది. ఇది టూ హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ అవుతుంది అనమాట. సో ఎందుకంటే ఇప్పుడు మనోళ్ళంతా ఇంకొచ్చేసి అయోధ్య రామ మందిరము ఆ డివోషన్లో కావచ్చు, ఇంకా ఆ ఫీల్డ్లో ఉన్నారు. అలాంటి టైంలో ఇలాంటి మూవీ వచ్చి దానికి తోడు జై శ్రీరామ్ అనే మూవీలో కేరింతలు కావచ్చు, ఇంకా జై హనుమాను, జై బజరంగి బలి, సో ఇలాంటివంతా ఇంకా వాళ్ళలో ఉండే డివోషన్ పెంచుతుందని నాకు అనిపిస్తుంది.
Over
Sajja acting, Prasanth Varma direction, వీటన్నిటికంటే మూవీలో ఉండే డైలాగ్స్ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో మనకు వచ్చేసి ఆ క్లైమాక్స్లో హనుమంతుడి గురించి ఎలివేషన్ ఇచ్చే డైలాగ్స్, ఇంకా ఇంకా క్లైమాక్స్లో ఆంజనేయ స్వామిని చూపించే విధానం కావచ్చు, అది బాగానే ఉంది. యా, తను బెస్ట్ తను ఇచ్చాడనమాట. నేనైతే ఇంకా ఎక్కువ స్కోప్ ఉంటుందేమో అని నేను అనుకున్నాను. అండ్ varalaksmi sarath Kumar కూడా అమ్మాయి బాగానే చేసింది.
ఓకే. ఇప్పుడు English movies super heroes movies వచ్చాయి కదా, దానికి ధీటుగా ఇప్పుడు మనకు తెలుగు మూవీస్ సూపర్ హీరో ఈ మూవీ ఉంది. చాలా ఏళ్ళ తర్వాత ఇలాంటి సినిమా రావడం ఎలా ఉంది మీకు? ఎలా?
యా, నాకైతే నిజంగా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ప్రతి ఇండస్ట్రీ వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు, మలయాళంలో మాకు మిన్నాల్ మురళి ఉందని, హిందీ వాళ్ళు వచ్చేసి ఇంకొన్ని సినిమాలు చెప్పుకుంటూ ఉంటారు. బట్ మన తెలుగులో ఒక సూపర్ హీరో మూవీ, అది కూడా తెలుగు వాళ్ళు ప్రతి ఒక్కరు ఇష్టపడేలాగా అన్ని ఎమోషన్స్ని జత కలిపి పెట్టడం అయితే నేనైతే నాకు చూడడానికి కన్నుల విందులాగే ఉందన్నమాట చాలా scenes.
everything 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 దీంట్లో positivity ఉంటుంది ఎక్కువ?
Yes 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 పాజిటివ్స్ హై ఇచ్చే సీన్స్ ఒక ఫైవ్ సిక్స్ ఉంటుందన్నమాట. సో ఆ ఇంటర్వెల్ బ్యాక్ సీన్ కావచ్చు, అండర్ వాటర్ సీక్వెన్స్ కావచ్చు, క్లైమాక్స్ సీన్ కావచ్చు, క్లైమాక్స్ ముందు హనుమంతుడి గురించి ఎలివేషన్ కావచ్చు, ఈ సీన్స్ అన్ని పాజిటివ్స్ అని నేను నమ్ముతాను.
మొత్తానికి హనుమంతుడిని మాత్రం సూపర్ హీరోగా అంటే ఒక స- సజ్జా రీప్లేస్ చేశాడా అక్కడ?
ఎస్, నిజంగా నేనైతే నిజంగా చాలా ఆనందంగా ఉన్నాను ప్రెసెంట్ వచ్చేసి. ఎందుకంటే సూపర్ హీరోలు అంటే ఎంతసేపు bat man, super man, spider మ్యాన్లే కాదు, మన హనుమాన్ మన చాలా మంది మైథాలజీ అంటూ ఉంటారు, నేను దాన్ని ఇష్టపడను. మన ఇతిహాసము, పురాణం అంటేనే, చరిత్ర అంటేనే నేను ఇష్టపడతాను అనమాట. సో మన చరిత్రలో ఉండే వ్యక్తుల్ని చూపిస్తా ఉంటే బాగుంటుంది. So Hanuman is a good super hero movie.
అంటే పిల్లలకు నచ్చుతుందే, పెద్దలకు నచ్చుతుందే, ఎలా ఉంటుంది?
Yes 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 ఎలాంటి అభ్యంతరకరమైన సీన్స్ లేవన్నమాట.
ఓకే.
సో డెఫినెట్లీ పిల్లలు వచ్చి హ్యాపీగా చూడొచ్చు. వాళ్ళు కూడా ఈ బ్యాట్ మ్యాన్, ఈ మార్వెల్స్, డీసీ అవన్నీ పక్కన పెట్టేసి మన హనుమాన్, మన చరిత్ర గురించి మనం తెలుసుకోవడము, సో అది చేస్తే బాగుంటుంది.
ఓకే. చాలా వరకు ఏమన్నా నెగిటివిటీ ఏమన్నా అనేది ఏమన్నా ఎక్కడ హనుమంతుడిని కానీ, అదే హనుమంతుడిని కానీ శ్రీరాముని కానీ, ఎందుకంటే చేసే విధానము, ఎందుకంటే ఆదిపరుషు ఒక దెబ్బ కొట్టింది మనకు టాలీవుడ్లో, ఒక Prabhas లాంటి వాడు ఇలా చేసేటప్పటికి ఒక సజ్జా దాన్ని రీప్లేస్ చేసినట్టు అనిపించిందా ఎలా హనుమంతుడిని?
ఎక్కడ లేదు. నాకు ఒకే ఒకటి అంటే ఫస్ట్ హాఫ్లో కాస్త ఏదో స్లో పేస్ నరేషన్ అని నాకు అనిపించింది. అస్సలు అస్సలు వామ్మో, no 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 yes yes yeah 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 Adipurush చూసిన తర్వాత అయితే డెఫినెట్లీ అరే రే ఏంటి ఆ డైలాగ్స్ కావచ్చు, సో అవంతా ఏంది ఆ లుక్స్ కావచ్చు అని మనకు అనిపించింది. కానీ బట్ ఈ మూవీలో దేవుని యూజ్ చేసింది తక్కువే, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్.
ఓకే.
కానీ ఆ యూజ్ చేసిండేది మాత్రం నిజంగా ప్రాపర్గా యూజ్ చేస్తారనమాట. చూపించే విధానం ఆంజనేయ స్వామిని కావచ్చు, విభీషణుని కావచ్చు, లేకపోతే శ్రీరాముడితో షార్ట్ కావచ్చు, ప్రాపర్గా యూజ్ చేసుకున్నారు.
సీజీ వర్క్లు ఎలా ఉన్నాయి అంతా కూడా?
యా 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 అఫ్ course నాకు ఇంకా బడ్జెట్ అయితే కొంతమంది బిలో ఫార్టీ సిఆర్ అని కూడా అంటా ఉన్నారు అనమాట.
ఓకే.
ఆ బడ్జెట్లో ఈ లెవెల్ కావచ్చు, నేనైతే ప్రతి ఇంప్రెసివ్ అనే చెప్తాను.
ఎక్కడ కూడా మనకు
సీజీ వర్క్ మనకు చూస్తున్నంతసేపు అరే మంచి బడ్జెట్ మూవీ లాగే నాకు అనిపించింది.
ఆ వరలో కూర్చోబెట్టేసాడా?
ఎస్ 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 ఆ ఒళ్ళు అయితే నేను ఆ ఒళ్ళు అయితే నేను ఇంకా కూర్చున్నాను డెఫినెట్లీ.
ఓకే. చూసే ఆడియన్స్కి ఏం చెప్తారు అంటే ఇప్పుడు గుంటూరు కారం ఒక ఉంది, థియేటర్స్ లేవంటున్నారు. ఇప్పుడు ఈరోజు ముందు షోస్ నడిచాయి కదా, ఎలా ఉంది గుంటూరు కారంకు దీనికి ఇప్పుడు నెక్స్ట్?
ఒకటి గుంటూరు కారం ఇంకా చూడలేదు, రేపు చూడబోతున్నాను. బట్ డెఫినెట్లీ ఈ మూవీ చూసిన తర్వాత గుంటూరు కారంకి టఫ్ కాంపిటీషన్ ఇచ్చే మూవీ అయితే నాకు అర్థమైంది అనమాట.
ఓకే.
ఎందుకంటే మూవీలో కంటెంట్ ఉంది, గుంటూరు కారంలో ఎలా ఉంటుందో చూడాలి.
అవును. ఇప్పుడు అంటే నార్త్ సైడ్ ఎలా ఉండొచ్చు ఈ cinema?
Yeah north side definitely super appreciate చేస్తారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు కార్తికేయ టూని కూడా వాళ్ళు తీసుకున్న అప్లాస్ కావచ్చు, సో నెక్స్ట్ లెవెల్లో ఉంది కాబట్టి in my point of view it's little better than Karthikeya two also.
Okay okay. చిన్న negativity ఏమన్నా, నెగిటివ్ ఏమన్నా?
So definitely నెగిటివ్ అంటే అదే కొంచెం స్లో పేస్ నరేషన్ ఉంటుంది, బట్ మనం ప్రతి ఒక్కటి ప్రాపర్గా ఉండేలాగా అది మనం డైరెక్టర్ అయితే మనకు తెలుసు, మనల్ని తప్పులు పట్టే వాళ్ళు ఉంటారు కాబట్టి అవన్నీ చిన్న చిన్న ఉంటాయి. బట్ ఓవరాల్గా ఒక నాకైతే ఒక ఎక్సలెంట్ సాటిస్ఫాక్షన్ వచ్చింది, మంచి మూవీ చూస్తానని.
Good good.